యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నేను ఎంబీఏ చేశాను. సో నాకు నేను చేసే స్టార్టప్స్కి ఆ ఎంబీఏ చాలా హెల్ప్ అయింది. So real time problem solving ఎట్లా చేయాలి అనేది హెచ్సియులో ఎంబీఏ ద్వారా నేను నేర్చుకున్నాను. సో దాని ద్వారా నాకు చాలా హెల్ప్ అయింది. నా స్టార్టప్స్ బిల్డ్ చేసే టైంలో ఇది చాలా హెల్ప్ అయింది. సో హెచ్సియులో ఎంబీఏ నేను డిస్టెన్స్లో చేశాను. సో నా స్టార్టప్ చేస్తూ నేను ఎంబీఏ చేయడానికి నాకు చాలా ఆ, మంచి హెల్ప్ అయింది. సో ప్లస్ ఆ లెర్నింగ్స్ అంతా కూడా నేను నా స్టార్టప్లో కూడా ఇంప్లా డిప్లాయ్ చేశాను. అది కూడా మాకు చాలా మంచి బెనిఫిట్స్ ఇచ్చింది. సో దానికి నేను హెచ్సియుకి ఎంతో కృతజ్ఞుడు. ఎన్సీసీ అనేది Reserved Army of Indian Armed Forces. హైపోథెటికల్గా రేపటి రోజు మనకి సైన్యం ఇంకా అవసరం ఉంది అన్న పక్షాన ఎన్సీసీ అనేది రిజర్వ్డ్ ఆర్మీ అన్నమాట. సో వీళ్ళకి యుద్ధ శిక్షణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. రైఫిల్స్ ఫైరింగ్ ఎట్లా చేయాలి, ఒక ఆ- ఒక సెన్స్ ఆఫ్ డిసిప్లిన్ అనేది ఎన్సీసీ ద్వారా పిల్లల్లో వస్తుంది. నేను బి నేను ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాను, కానీ ఎన్సీసీ అనేది స్కూల్ లెవెల్ నుంచే ఏ సర్టిఫికేట్ కొరకు జాయిన్ అవ్వడం ఆప్షన్ ఉంటుంది. నాకు సి సర్టిఫికేట్ వచ్చింది. సో సి సర్టిఫికేట్ అంటే దీని ద్వారా ఎలిజిబుల్ అనమాట. We can directly get into armed forces. మనము ఒక లెఫ్టినెంట్గా ఒకవేళ ఎంజ అంటే ఇంటర్వ్యూ క్లియర్ చేయాల్సి ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ ఉండదులే, కానీ ఇంటర్వ్యూ క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే ఆర్మీలో లెఫ్టినెంట్ పొజిషన్లో మనము రిక్రూట్ చేయబడతాము. Nation first and discipline is should be part of the life. ఈ రెండు విషయాలు నాకు ఎన్సీసీ నేర్పింది. లేదు, క్యాంప్స్కి వెళ్ళాము, చాలా రకాల క్యాంప్స్కి వెళ్ళాము. అక్రాస్ ఒడిస్సా వేరే వేరే క్యాంప్స్కి వెళ్ళాము. కాశ్మీర్ క్యాంప్కి కూడా నాకు ఆపర్చునిటీ వచ్చింది.